హన్మకొండకు వచ్చేసాం, బంగారం తెచ్చేసాం. ఇప్పుడు మా ముకుందా జ్యువెలర్స్ హన్మకొండలో కూడా రాబోతుందండి. అంతకంటే ముందే మిమ్మల్ని యూట్యూబ్ ద్వారా పలకరించడం కోసం ఈ హన్మకొండ యూట్యూబ్ ఛానల్ మొదలుపెట్టడం జరిగింది. మా Mukunda jewellers first ever factory outlet అండి. ఇక్కడ విఏ చాలా తక్కువ, టూ టు ట్వెల్వ్ పర్సెంట్ మాత్రమే, మేకింగ్ ఛార్జెస్ లేవు. సో మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకునే అవకాశం ఉందండి. మీ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ ఉన్నాయి కదా, అదిగోండి అవి. ఆ నెంబర్స్కి ఇందులో మీకు ఏ ఐటమ్ నచ్చినా సరే మీకు నెట్ వెయిట్ చెప్తాను నేను. ఆ ఐటమ్ని వాట్సాప్ ద్వారా క్లిప్ని పంపించేసి మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే మా ముకుందా జ్యువెలర్స్లో మంచి స్కీమ్స్ ఉన్నాయండి, మీరు జాయిన్ అవ్వండి. పెరుగుతున్న బంగారం ధరలు చూస్తూనే ఉన్నారు కదా, కాబట్టి మంచి స్కీమ్లో జాయిన్ అవుతే మంచి బంగారాన్ని కూడా మీరు సొంతం చేసుకోవచ్చు విఏ లేకుండా. వావ్, అసలు ఎంత గ్రాండ్గా ఉందో కదండి ఈ హారం. ఒక్కటి మెల్లో వేసుకున్నా చాలు, అసలు అందరి కళ్ళు మీ మీదే పడతాయన్నమాట. ఇది వచ్చేసి మనకి ఎయిటీ వన్ పాయింట్ ఫోర్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. నెట్ వెయిట్లో చెప్తున్నాను మీకు నేను. అండ్ మీరు చూస్తున్నటువంటి ఈ బ్రైడల్ గ్రాండ్ కలెక్షన్ అండి ఇదంతా కూడా మీకు అసలు ఎంత బాగుందో చూడండి. మనకి కాసులు టూ లేయర్స్ వచ్చాయి, అసలు మిడిల్లో అంత అద్భుతమైన పెండెంట్ అనమాట. ఎంత బాగుందంటే చాలా గ్రాండ్ అపిరెన్స్గా ఉంది. ఇది వచ్చేసి మనకి వన్ నాట్ త్రీ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సూపర్ కలెక్షన్ అండి, అసలు ఎంత బాగుందో చూడండి, చాలా చాలా బాగుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి మనకి అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, చాలా రేర్గా ఉంటాయి అన్నమాట. మనకి ఆ కింద కూడా మనకి బుట్టల దిద్దుల టైప్లో ఇచ్చారు కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకి one nought eight point seven గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. సో నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని అక్కడ ఉన్న నెంబర్స్కి వాట్సాప్ ద్వారా మీరు క్లిప్ని పంపించేసి ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి అసలు ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోవడం మర్చిపోకండి. అండ్ ఇది వచ్చేసి మనకి నైంటీ ఎయిట్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. మిడిల్లో అమ్మవారు కూడా ఎంత చక్కగా వచ్చారో. అండ్ ఇప్పుడు కొరాస్ కూడా బాగా ఫేమస్ అవుతుందండి. కొరాలు ఉన్న నక్లీస్ అయితే చాలా అమ్ముడుపోతాయి, హారాలు కూడా అలా పోతున్నాయి అన్నమాట. సో ఈ కొరాలు కూడా చాలా ఫేమస్ కాబట్టి అసలు బ్యూటిఫుల్ కలెక్షన్ అని చెప్పాలి. సో మనకి చాలా లైట్ వెయిట్లోనే చెప్పాలి, ఎందుకంటే ఇంత గ్రాండ్ అపిరెన్స్ బ్రైడల్ కలెక్షన్ అండి ఇదంతా కూడా. టోటల్గా ninety eight point five eight grams అదనమాట. అండ్ మీరు చూస్తున్న ఈ హారం వచ్చేసి మనకి నైంటీ సెవెన్ గ్రామ్స్లో వస్తుందండి. కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా, చాలా డిగ్నిటీగా ఉంది, చాలా లైట్ కలర్స్లో చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు కూడా నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. మీరు నోట్ చేసుకోండి, నైంటీ సెవెన్ గ్రామ్స్లో వస్తుందండి ఇది. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. అండ్ ఇది వచ్చేసి మనకి సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉందండి. సెవెంటీ ఎయిట్ పాయింట్ సిక్స్ గ్రామ్స్లో అవైలబుల్గా ఉంది. ఇందులో మీకు ఏది నచ్చినా సరే మేము చూపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా క్లిప్ను పంపించి ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవచ్చు, లేదా మన షోరూమ్స్ త్వరలో హన్మకొండలో రాబోతుంది. ఇప్పుడైతే ఖమ్మం, హైదరాబాద్లో ఉంది, తప్పకుండా విజిట్ చేయండి.
Thank you so much watching అండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి, తప్పకుండా వాళ్ళకి యూజ్ అవుతుంది. మా ముకుందా జ్యువెలర్స్ చాలా లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపిరెన్స్ ఉన్న ఐటమ్స్ తయారు చేస్తుంది. విఏ చాలా తక్కువ, మర్చిపోకండి. ఫోన్ నెంబర్ నోట్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఈ నెంబర్ ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే డెఫినెట్గా మా ఇన్స్టాగ్రామ్ పేజెస్ని కూడా ఫాలో అవ్వండి. Thank you so much watching. నమస్తే.